Taste Daily. Taste the Daily.
ఇక ఏపీ లిక్కర్ స్కామ్ దర్యాప్తులో సంచలనాలు నమోదవుతున్నాయి. A forty nine Anil Chopra ప్రస్తుతం సిట్ అదుపులో ఉన్నారు. ఈ నెల ఇరవై ఒకటి వరకు రిమాండ్ విధించింది ఏసీబీ కోర్టు. ఇక అనిల్ చోక్రా రిమాండ్ రిపోర్టులో కీలక అంశాలు ఉన్నట్టుగా తెలుస్తున్నాయి. ఇరవై ఐదు షెల్ కంపెనీల్ని స్థాపించారు అనిల్ చోక్రా. బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చినట్లుగా గుర్తించారు. అదాని, లీలా, స్పయాగ్రో కంపెనీలకు నిధుల మళ్లింపు జరిగినట్లు, రాజ్ కేసిరెడ్డి ముప్పిడి అవినాష్తో కలిసి మనీ లాండరింగ్కి పాల్పడినట్లు నిర్ధారించారు. ఏపీ లిక్కర్ స్కామ్లో వరుసగా సంచలనాలు వెలుగు చూస్తూనే ఉన్నాయి. లేటెస్ట్గా ఈ కేసులో నలభై తొమ్మిదవ నిందితుడు అనిల్ చోక్రాకి ఏసీబీ కోర్టు ఈ నెల ఇరవై ఒకటి వరకు రిమాండ్ విధించింది. అనిల్ చోక్రా లిక్కర్ స్కామ్ కేసులో ఏ వన్ రాజ్ కేసిరెడ్డికి అత్యంత సన్నిహితుడు. ప్రకంపనలు రేపిన ఏపీ లిక్కర్ కేసులో అనిల్ చోక్రా ప్రమేయం ఉందని తేల్చింది సిట్. ఇరవై ఐదు షెల్ కంపెనీల ద్వారా అనిల్ చోక్రా బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చినట్లు గుర్తించింది. అదాని, లీలా, స్పయాగ్రో కంపెనీలకు నిధులు మళ్లించినట్లుగా దర్యాప్తులో తేలింది. ఇక మా రిపోర్టర్ వసంత్ ఉన్నారు లైవ్ లో సమాచారం అందించడానికి. వసంతి, అనిల్ చోక్రా నేపథ్యం ఏంటి, ఫుల్ అప్డేట్స్ ఏంటి కేసులో?
లిక్కర్ స్కామ్ కేసులో సిట్ ప్రస్తుతం ఈ అనిల్ చోక్రా అరెస్ట్కి సంబంధించి బిగ్ బ్రేక్ త్రూగా చెప్తా ఉన్నారు. ఎందుకంటే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు లిక్కర్ స్కామ్లో కొల్లగొట్టారని సిట్ ఇప్పటికే ఛార్జ్షీట్లో పేర్కొన్నటువంటి నేపథ్యంలో రికవరీకి సంబంధించి చూసినటువంటి సందర్భంలో చాలా తక్కువ మొత్తంలోనే అసెట్స్ సంబంధించి ఇప్పటికే అటాచ్ చేస్తూ జీవోలు ఇచ్చారు. సీజ్ చేసినటువంటి అమౌంట్ చాలా తక్కువ ఉంది. కానీ కోర్టుకు సంబంధించి ఇదే అంశాన్ని పదే పదే ప్రస్తావించినటువంటి నేపథ్యంలో ఈ కేసులో కీలకమైనటువంటి ఆధారం అనిల్ చోక్రాని కూడా సిట్ ఇప్పటికే గుర్తించింది. అనిల్ చోక్రాకి సంబంధించి ఇప్పటికే ఈడీ నమోదు చేసినటువంటి రెండు కేసులు ఆయన గతంలో అరెస్ట్ అయ్యారు. ఆ కేసులో అరెస్ట్ చేసి బయటకు ప్రధానంగా ఈ అనిల్ చోక్రా పైనటువంటి ఆరోపణలు షెల్ కంపెనీలు ఏర్పాటు చేయడం, బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చడం, లేయర్ అకౌంట్స్ అంటే బ్యాంక్ ఖాతాలను సృష్టించి లేయర్ బ్యాంక్ అకౌంట్స్ నుంచి వాటిని మళ్ళీ వైట్ మనీగా మార్చి వారికి ఇవ్వడం, ఇదంతా కూడా కమిషన్ల రూపంలోనే ఈ అనిల్ చోక్రా కూడా వ్యవహరిస్తున్నట్టు కూడా కీలకంగా ఇటు సిట్ గుర్తించింది. ప్రస్తుతం ఈ కేసులో ఇప్పటి వరకు ఇరవై ఐదుకు పైగా షెల్ కంపెనీలు అనిల్ చోక్రా ఏర్పాటు చేసి చేయగా ఈ లిక్కర్ కంపెనీ లిక్కర్ ఏవైతే కంపెనీల ద్వారా షెల్ కంపెనీల ద్వారా ఈ లిక్కర్ సొమ్ముని కొల్లగొట్టారో ఈ సొమ్ము మొత్తాన్ని కూడా అదాన్ డిస్టిలరీస్ కావచ్చు, లీలా డిస్టిలరీస్, అలాగే ఎస్పీ ఆగ్రోస్కి సంబంధించినటువంటి ఖాతాల్లోకి మళ్లించే ప్రయత్నం చేశారు. దాదాపు డెబ్బై ఏడు కోట్ల రూపాయలు అనిల్ చోక్రా ట్రాన్సాక్షన్ చేసినట్టు కూడా గుర్తించారు. అయితే ఈ ఎంటైర్ ఎపిసోడ్లో ఏవన్ రాజకేష్ రెడ్డితో పాటుగా ఏ సెవెన్గా ఉన్నటువంటి రాజకేష్ రెడ్డి సమీప బంధువు ముప్పిడి అవినాష్ రెడ్డి ఇద్దరు కూడా నిత్యం అనిల్ చోక్రాతో టచ్లో ఉన్నారు. అనిల్ చోక్రా దాదాపు పదకొండుకు పైగా మొబైల్ నెంబర్స్ మార్చారు. మోస్ట్ వాంటెడ్ ఎకనామికల్ అఫెన్సెస్, వైట్ కాలర్ అఫెన్సెస్కు పాల్పడుతున్నటువంటి నిందితుడిగా కూడా ఇప్పటికే ముంబై పోలీసులు అతని పైన సర్చ్ వారెంట్ కూడా పట్టుకుని తిరుగుతున్నారు. ఈ నేపథ్యంలో సిట్ అధికారులు దొరికినటువంటి కీలక సమాచారం ఆధారంగా ప్రస్తుతం అనిల్ చోక్రాను అదుపులో తీసుకున్నారు. ప్రస్తుతం ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు.
Okay
ఇప్పటికే ఏసీబీ కోర్టు ఈ నెల ఇరవై ఒకటో తేదీ వరకు కూడా రిమాండ్ విధించింది. అనిల్ చోక్రాను కస్టడీలో కూడా కోరేందుకు సిద్ధమవుతున్నారు. ఈ ఎంటైర్ ఎపిసోడ్లో అనిల్ చోక్రాకి సంబంధించినటువంటి వివరాలు వెల్లడించిన తర్వాత మరికొన్ని అరెస్టులు ఉంటాయని కూడా సిట్ చెప్తా ఉంది.
right Vasanth.